నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhara sharma గారు. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, 8 తారీఖున ఫాల్గుణ మాసంలో arudra nakshatram వస్తుంది కదా గురుగారు, ఆ రోజు పాటించవలసిన విధి విధానాలు ఏంటి గురువుగారు అసలు?
తల్లి, ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క శుక్లపక్షంలో arudra nakshatramu ఎంతో విశేషము. ఈరోజు ఎవరైతే ఈశ్వరునికి కేవలము మనం చెప్పినటువంటి ఈ యొక్క పూజా ద్రవ్యాలతో అభిషేకం చేసిన, సమర్పించిన, మనం చెప్పినటువంటి యొక్క రెమెడీ చేసిన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి ఎంతటి తీవ్రమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నను కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే
అందులో మనీ బ్లాకేజెస్ కావచ్చును, మనీ స్ట్రక్ అయిపోయినటువంటి సందర్భాలు కావచ్చును, అసలు ఇట్లా దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోయినటువంటి సందర్భాలు కావచ్చును. 1, 2 అని కాదు, కోకొల్లలు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా, జాతకరీత్యా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరేచ్ఛ.
ఓకే గురుగారు.
కనుక ఈ యొక్క జాతకంలో ఎలాంటి దోషాలున్నా పక్కన పెట్టేసేయండి. ఈ ఫాల్గుణ మాసంలో ఈ యొక్క నవమి తర్వాత దశమి ఉండేటువంటి ఈ యొక్క తిథిలో ఈ శనివారం రోజు వచ్చేటువంటి arudra nakshatramu ఎంతో విశేషాన్ని తెచ్చిపెట్టేటువంటి రోజు కనుక ఈరోజు ఖచ్చితంగా మనం చెప్పేటువంటి పరిహారం పాటించండి. ఎందుకంటే ఇవాళ రేపు చాలామంది ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ఓకే,
సో రెమెడీస్ అనేటువంటివి చాలా ఉన్నవి. ఇవి కొందరికి పని చేస్తవి, కొందరికి పని చేయవు.
అవును గురుగారు.
ఎందుకు పని చేయవు అంటే వారి యొక్క సబ్ కాన్షియన్స్, వారు నేను ఇది చేస్తున్నాను, నాకు ఖచ్చితంగా బాగుంటుంది, ఒకటికి 10 సార్లు అనుకొని ఆ యొక్క రెమెడీ చేస్తే బాగుంటుంది, ఇది చేస్తున్నా నాకు ఇది అవుతుందా కాదా ఒకటి. రెండవది, ఎవరి జాతకరీత్యా అయినా కూడా వారి లగ్నము కానీ వారి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని ఆధారంగా చేసుకొని ఆ యొక్క లగ్నము ఎన్ని డిగ్రీస్ వైజ్గా పడింది, పాపగ్రహాలు పుణ్యగ్రహాలు ఇలాంటివి బేస్ చేసుకొని మరి ఏది వీరికి ఏ గ్రహం మైనస్గా ఉంది, ఏ గ్రహం ప్లస్గా ఉంది.
ఓకే
సో ఇప్పుడు ఒక కుజగ్రహము అండ్ 6లో కుజగ్రహము, 8లో శనేశ్వరుడు ఉంటే 7వ భావం మీద ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ, వివాహం అది.
ఓకే గురుగారు.
సో వ్యాపారం, అదేవిధంగా పంచమ భావం. సో 4లో శనేశ్వరుడు నుండి అదేవిధంగా 6లో గురుగ్రహం ఉన్నా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇక్కడ మరలా 6లో ఒకవేళ ఆ బుధుడున్నా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇంకా మనకు 12వ భావములో కుజుడు ఉండి లగ్నాతు శనేశ్వరుడు ఉండి 11వ భావంలో సూర్యుడు ఉన్నా కొంత ఇబ్బందికరమైన సంఘటనలు. ఆ సూర్యుడు తులాలో నీచబడతాడు.
ఓకే.
సో ఒకవేళ వారి యొక్క లగ్నము ఇన్ కేస్ ఆ యొక్క వృశ్చిక లగ్నం అయితే లేదా ఈ యొక్క ధనస్సు లగ్నం అయితే, సో ధనస్సుకు 12వ భావము మనకు కుజుడు ఉండి స్వక్షేత్రంలో, 11వ భావంలో తులాలో సూర్యుడు ఉంటే, లగ్నాతు శనేశ్వరుడు ఉంటే తీవ్రంగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే గురుగారు.
ఇట్లా అప్పుడు మనం ఏం చేసుకోవాలి? సో కుజునికి సంబంధించినటువంటి నక్షత్రాలు, కుజునికి సంబంధించినటువంటి తిథులను తీసుకొని ఆ రోజు నాడు మీరు జన్మించినటువంటి తిథిని ఆధారంగా తీసుకొని సో ఈ డేట్స్లలో ఈ జపము కానీ, ఈ దానము కానీ, హోమం కానీ, లేదా ఈ యొక్క అభిషేకం కానీ మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
కనుక ఇక్కడ ఈ arudra nakshatra అంటేనే ఈశ్వరుంది కనుక శివుని ఆజ్ఞ లేనిది చీమైన కుట్టదు. కనుక ఈ యొక్క ఈశ్వరునికి సంబంధించి ఖచ్చితంగా ఈరోజు అద్భుతమైనటువంటి మంచి గంధము, అంటే తెలుపు రంగులో కూడా గంధం ఉంటుంది.
ఓకే.
సో తెలుపు రంగులో ఉన్న అశ్వగంధం, ఈ యొక్క తెలుపు రంగులో ఉండేటువంటి గంధం, రిపీట్, చక్కటి ప్యూర్ గంధముతో ఈశ్వరునికి అభిషేకం చేసి ఉమ్మెత్త పువ్వులను ఈశ్వరునికి అలంకరణగా కుదిరితే 108 లేదా 54 లేదా 11 ఈశ్వరునికి సమర్పించి మీ ఇంట్లోనే ఈశాన్య మూలలో అన్నపాయసాన్ని ఇంట్లో చేసి వంట మీద చక్కగా మడితో ఈశాన్య మూలకు ఒక ఆకును వేసి ఆ ఆకుపై ఈ యొక్క అన్నపాయసాన్ని పెట్టి చక్కగా కూడా చుట్టూ కూడా నీళ్లు తిప్పేసి ఒక బలిలాగా ఈశాన్య మూలకు ఒక కొబ్బరికాయ కొట్టి, కుదిరితే బూడిద గుమ్మడికాయ కొట్టి, దానిపై 2 కర్పూరాలను వెలిగించి అగరబత్తులను పెట్టి ఈ యొక్క ఈశాన్య మూలకు బలి ఇవ్వడం వల్ల విశేషమైనటువంటి ధనానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులున్నా కూడా ఈరోజు తొలగిపోతుంది.
ఓకే. ఓకే గురువుగారు.
ఖచ్చితంగా ఈ ardra నక్షత్రంతో కూడి ఉన్నటువంటి రోజు మీరు ఈశాన్యం మూలను శుభ్రపరిచి చక్కగా పొద్దున్నే నిద్రలేచి శుచి శుభ్రతతో అన్నపాయసాన్ని చేసి ఈశాన్య మూలకు బలివ్వండి, బలిని చూపెట్టండి, బలి అన్నం పెట్టండి, బలిహరణ. దాని తర్వాత ఉమ్మెంత పువ్వులను సేకరించుకొని తప్పకుండా ఉమ్మెంత పువ్వులు, ఉమ్మెంత కాయ, ఉమ్మెంత కాయ పై కాస్త తొలిచి అందులో ఒక పువ్వొత్తి వేసి దాని కింద ఒక మట్టి ప్రమిద పెట్టి ఆ యొక్క ఈశ్వరునికి నివేదన చేయండి.
ఓకే గురుగారు.
ఎంతటి విశేషమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది అంటే నిజంగా మరలా arudra nakshatram వచ్చే లోపు 27వ రోజు లోపే వీరికి ధనపరమైనటువంటి ఎలాంటి అడ్డంకులున్నా, ధనపరమైనటువంటి ఎలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నా, మనీ బ్లాకేజెస్ అవుతూ ఉన్నా, ఇలాంటివన్నీ కూడా రిలీజ్ అయిపోతుంది దీని మూలకంగా.
ఓకే.
సో పాలతో ఈశ్వరునికి అభిషేకము చేసిన విశేషమైన ఫలితమే కానీ ఈరోజు మాత్రము పంచామృతాలతో అభిషేకం చేయండి. చేసిన తర్వాత విశేషంగా గంధముతో, ఆ గంధముతో కూడా ఎట్లా ఏదో చిన్న గంధం డబ్బా తీసుకొని పోకుండా పెద్ద గంధం డబ్బా తీసుకోండి, మంచిగా చిక్కగా కలపండి. చాలా చిక్కగా కలిపి చక్కగా ఈశ్వరునికి అభిషేకం చేయండి గంధంతో.
ఓకే.
అందులో కుదిరితే జవ్వాదు కలపండి. గంధములో జవ్వాదు అంటే ఇస్తారు మార్కెట్లో, పూజా సామాగ్రి సెంటర్లో. చక్కగా కలిపి ఈశ్వరునికి గంధముతో అభిషేకం చేయండి. ఉమ్మెంత పువ్వులతో ఒక మాలనైనా కూడా కట్టి స్వామికి నివేదించి ఉమ్మెంత కాయపై కాస్త తొలచి ఒక్క చుక్క నూనె వేసి నెయ్యి వేసి అందులో పువ్వొత్తేసి దీపారాధన చేసి చక్కగా కూడా స్వామివారికి అన్న పాయసాన్ని నివేదన చేయండి.
ఓకే గురుగారు.
100కు 100% కూడా ఇంతటి అద్భుతమైనటువంటి రోజు మీకు దొరకదు. ఖచ్చితంగా చేయండి. మంచి ఫలితం అనేటువంటిది మీ సొంతం.
ఓకే గురుగారు, పాల్గొన మాసంలో పాటించాల్సిన విధి విధానాల గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.